ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. jio,Airtel సిమ్ ఉన్నవారికి బంపర్ ఆఫర్ కొత్త ప్లాన్ ఇప్పుడిప్పుడే లేటెస్ట్ అప్డేట్ అయితే అందిందండి. ఈ వివరాలన్నీ కూడా వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ అవుతే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్ అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. అదే లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి మనం. రిలయన్స్ jio,Airtel భారతదేశంలో రెండు ప్రముఖ టెలికాం కంపెనీలు. జియోకు సుమారు 490 మిలియన్ల వినియోగదారులు ఉంటే ఎయిర్టెల్కు 380 మిలియన్ కస్టమర్లు ఉన్నారు. రెండు కంపెనీలు తమ వినియోగదారుల కోసం ఆకర్షణీయమైన రీఛార్జ్ ప్లాన్లు అందించడానికి నిరంతరం పోటీ పడుతూ ఉంటాయి. ఇటీవల Telecom Regulatory Authority of India TRAI data లేకుండా సరసమైన ప్లాన్లు ప్రవేశపెట్టాలని టెలికాం సర్వీస్ ప్రొవైడర్ను ఆదేశించింది. ట్రాయ్ సూచనలు అనుసరించి jio,Airtel తమ కస్టమర్ల కోసం కొత్త వాయిస్ ఓన్లీ ప్లాన్ను ప్రకటించింది. అవేంటన్నది తెలుసుకుందాం. జియో లేదా ఎయిర్టెల్ సిమ్ కార్డులు వినియోగదారులకు గుడ్ న్యూస్. ఈ రెండు దిగ్గజ టెలికాం కంపెనీలు తమ కస్టమర్ల కోసం డేటా లేకుండా రెండు చౌకైన రీఛార్జ్ ప్లాన్ను ప్రవేశపెట్టాయి. మొబైల్ రీఛార్జ్ ధరలు పెరిగాయని ఆందోళన చెందుతున్న చందాదారులకు ఊరట కలిగించే వార్తను ప్రకటించాయి. 365 డేస్ కోసం చౌక ధరలకే ప్లాన్ తీసుకొచ్చాయి. ఈ దిగ్గజ టెలికాం సర్వీస్ సంస్థలు అందిస్తున్న లాంగ్ వ్యాలిడిటీ ప్లాన్ నిశితంగా పరిశీలిద్దాం. జియో వచ్చేసి 1748 రూపాయల రీఛార్జ్. ట్రాయ్ మార్గదర్శకాల అనుగుణంగా ఇక ఈ రీఛార్జ్ ప్లాన్ ప్రవేశపెట్టింది. ఈ ప్లాన్ ప్రకారం 336 రోజుల వ్యాలిడిటీ లభిస్తుంది. ఈ వ్యవధిలో కస్టమర్లు ఏ నెట్వర్క్ అయినా పరిమిత కాలింగ్ను ఆస్వాదించవచ్చు. ఈ ప్లాన్ పొందిన కస్టమర్లు 11 నెలల పాటు రీఛార్జ్ తీసుకోవాల్సిన అవసరం ఉండదు. ఇక ఈ జియో ప్లాన్ అన్లిమిటెడ్ కాల్స్తో పాటు 3600 ఉచిత ఎస్ఎంఎస్ చేసుకుంటే అవకాశం కూడా ఉంది. అంతేకాకుండా జియో టీవీ, జియో క్లౌడ్ ఉచితంగా సబ్స్క్రిప్షన్తో పాటు ఓటీటీ స్ట్రీమింగ్ కోసం జియో సినిమా ఉచిత యాక్సెస్ వంటి అదనపు ప్రయోజనాలు కస్టమర్లకు అందించడం జరిగింది. 448 రీఛార్జ్ ప్లాన్ చేసుకుంటే 455 రీఛార్జ్ ప్లాన్ ఇప్పుడు 448 తగ్గించారు. కొత్తగా సవరించిన ప్లాన్ ఇప్పుడు రోజులు చెల్లుబాటు అవుతుందన్నమాట. అపరిమితం వాయిస్ కాల్, ఇక 1000 ఎస్ఎంఎస్, ఇక మిగతావన్నీ. ఎయిర్టెల్ సంబంధించి 1849 రీఛార్జ్ ప్లాన్ అనమాట. మరోవైపు ఎయిర్టెల్ బడ్జెట్ ఫ్రెండ్లీ ప్లాన్ 1849 వద్ద ప్రారంభమైంది. ఇది ట్రాయ్ సిఫారసులకు అనుగుణంగా కొత్త ప్లాన్ ధరలు 365 రోజుల వ్యాలిడిటీ లభిస్తుంది. అన్ని స్థానిక ఎస్టీడీ నెట్వర్క్ల అపరిమిత కాలింగ్ సౌకర్యం ఉంటుంది. జియో మాదిరిగానే ఎయిర్టెల్ 3600 ఉచిత ఎస్ఎంఎస్ను అందిస్తుంది.